హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు తగ్గ పాయింట్స్ ఉంటాయని గ్రహించండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. సెక్స్ ఎడిక్షన్ సంబంధం. ఈ రిలేషన్షిప్లో మీకు ఆ పర్సన్కి, మీ పర్సన్కి భౌతిక కోరికల మీద ఎక్కువగా ఆధారపడినట్టు తెలుస్తుందండి. భావోద్వేగాల కంటే కోరికల ప్రాధాన్యం ఎక్కువగా ఉంది తనలో. వారు ఎక్కువ వారి కోరికల మీదే ఆధారపడి ఉన్నారన్నమాట. అందువల్ల వారిలో కన్ఫ్యూజన్ కూడా స్టార్ట్ అయింది. రిలేషన్షిప్ లవ్ ఉందా లేదా అనేది కన్ఫ్యూజన్ అక్కడ స్టార్ట్ అయిందనమాట. మిర్రరింగ్, ఇద్దరు ఒకరినొకరు ప్రతిబింబంలా అనుకున్నారు, అలా ఉన్నారు కూడా. మీరు ఒకరు ఏమనుకుంటే మరొకరికి అలాంటి ఫీలింగే కలిగేది, అలా అనిపించేది మీకు. ఇది ఒక రకంగా సోల్మేట్ కనెక్షన్ అనుకోవచ్చు, ట్విన్ ఫ్లేమ్స్ కనెక్షన్ అని కూడా అనుకోవచ్చు అనమాట. అలా ఫీల్ అయ్యేవారు మీరు గతంలో.
ఈ బంధంలో, ఈ రిలేషన్షిప్లో ఒకరు వివాహితులు కాకపోవచ్చు అని కూడా చెప్తున్నారండి. కొంతమంది వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వివాహం కాకుండానే రిలేషన్షిప్లో ఉన్నవారు ఉన్నారు. అందువల్ల ఎవరైతే పెళ్ళి కాకుండా రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళకి ఇంట్లో కట్టుబాట్లు వచ్చి ఉండొచ్చు. వారు పెళ్ళి దాకా తీసుకెళ్లే ఛాన్స్ లేకుండా వారి ఫ్యామిలీ వల్ల వారు ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. కమిట్మెంటు మీకు ఇవ్వలేకపోవచ్చు. కొంతమంది అయితే కొంతమందికి ఒకరు మ్యారేజ్ అయ్యి ఇంకొకరు అన్మ్యారీడ్ అలా రిలేషన్ కనపడుతుందండి. వారికి కూడా కమిట్మెంట్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది, ఇలా కనిపిస్తుందండి. స్పిరిచువల్గా ఎక్కువ శాతం గొడవలు, కలహాలు, చివరికి స్పిరిచువల్గా అవేకనింగు కనిపిస్తుందండి. కొత్త ఏవైతే గొడవలు వచ్చినాయో వాటి వల్ల లెసన్స్ నేర్చుకున్నారు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఈ తప్పొప్పుల వల్ల ఏవైతే వారు నేర్చుకున్నారో అదొక పాఠం లెక్క ఉందన్నమాట. అంటే ఇద్దరూ ఆధ్యాత్మిక పరమైన పాఠాలు నేర్చుకున్నారని చెప్పొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. చేసిన తప్పుల వల్ల పశ్చాత్తాపం, కోల్పోయిన అవకాశాల గురించి బాధ కనిపిస్తున్నాయండి. విడిపోయిన తర్వాత ఒకరికి చాలా బాధ కనిపిస్తుంది, రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, చేసిన తప్పులపై బాధపడుతున్నారు, ఇలా ఎందుకు చేశాము అని చెప్పి వారి ఫీలింగ్స్ అన్నమాట. ఇంకా వారిలో నిజమైన ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పట్ల ప్రేమ కానీ, ఆప్యాయత, ప్రేమ, అనురాగం వారి లోపల ఉన్నాయి. కానీ ఈగో వల్ల వారు మీ దాకా రాలేకపోతున్నారు. ప్రేమ పూర్తిగా చనిపోలేదు వారి దగ్గర, వారి మనసులో.
వారిలో ఇంకా మీపై ఫీలింగ్స్ వస్తూనే ఉన్నాయండి. ఫీలింగ్స్ వచ్చినప్పుడు చాలా బాధపడుతున్నారు, అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి వారి ఫీలింగ్స్ ఆ విధంగా బయటపడుతున్నాయి అన్నమాట. వీరిలో ఒకరికి తీవ్రమైన ప్రేమ ఉంది, ఒకరికి ఓన్లీ ఏమంటారు భౌతిక కోరికల మీదే ఉన్న పర్సన్ ఉన్నారు. అందువల్ల ఎప్పుడు ఎవరికైతే రియల్ ప్రేమ ఉందో వారు దగ్గరికి రానివ్వట్లేదు. అందువల్ల తను భయపడుతున్నారనమాట మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలన్నా చేయాలన్నా. ఈ సంబంధంలో ఎక్కువగా కర్మ కనిపిస్తుంది. వారు డ్రామా అనుకుంటున్నారు, ఇది దీనికి ముగింపు ఎప్పుడు అనుకుంటున్నారు, దీనికి మలుపు ఎప్పుడు వస్తుందని కోరుకుంటున్నారు వారు. ఈ లెసన్స్ అన్నీ ఎప్పుడు ఆగిపోతాయి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. వారికి ఒక రకంగా కార్మిక్ లెసన్స్ లాగా అనిపిస్తుంది అనమాట. మీ ఇద్దరిలో సపరేషన్లో ఉన్నారు ప్రస్తుతం. ఈ అడ్డంకులు, ఈ విడిపోవటం ఇవన్నీ కార్మిక్ లెసన్స్ లాగా అనిపిస్తున్నాయి అన్నమాట వారికి. ఈ కార్మిక్ లెసన్స్ ఎప్పటికి ఎండ్ అవుతాయి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మీరిద్దరూ ఇప్పుడు ప్రస్తుతం సపరేషన్లో ఉన్నారు. మీ బంధం చాలా డీప్గా ఉన్నా, కానీ కార్మిక్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మ్యారేజ్ అయ్యి వేరే వారితో రిలేషన్షిప్లో ఉండటం, లేదంటే మ్యారేజ్ అయ్యాక రియల్ ప్రేమ ఉన్నవారు ఒకరుంటే లస్ట్ ఫీలింగ్స్తో ఉన్నవారు ఇంకొకరు ఉన్నారు. కొంతమందికి ఈగో ఫీలింగ్స్ ఉన్నాయి, కొంతమంది భయపడుతున్నారు. ఇలాంటి కారణాల వల్ల దూరం అయ్యారనమాట మీరు. అయితే వారిలో ఇంకా మీ పట్ల ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ సెపరేషన్ అనేది పర్మనెంట్ ఎండింగ్ కాదు అనేది కనిపిస్తుంది మనకి. ఇది ఒక పాఠంలాగా వారికి ఒక లెసన్ లాగా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ కార్డ్స్ ద్వారా చూద్దామండి, యూనివర్స్ ఇంకేం మెసేజ్ ఇస్తుందో మీకు చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
సారీ అండి, మిస్టేక్. విధి తెలియని భవిష్యత్తు, నమ్మకం లేకపోవటం, గందరగోళం, అనిశ్చితి, విశ్వాసం లేకపోవటం కనిపిస్తుందండి. జీవిత ప్రవాహాన్ని ఏ విధంగా వెళ్తుందనేది దాన్ని మీరు నమ్మగలగాలి. అంటే ఈ రిలేషన్షిప్పు మీ ఫేట్ అంటే డెస్టినీకి లింక్ అయి ఉందన్నమాట. డెస్టినీకి లింక్ అయి ఉంది. మీరిద్దరూ ఒకరినొకరు కలవటం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక విధి కలిపిన సమ్ రిలేషన్షిప్ అని చెప్పి చెప్తున్నారండి. కానీ ప్రస్తుతం గందరగోళంగా ఉంది అని చెప్తున్నారు. శాంతి, ఆత్మ పరిశీలన, సహనం, కొంత అసహనం కూడా ఉండి అస్థిరత అంటే స్థిరంగా లేకపోవటం, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు అక్కడే ఉండటం కనిపిస్తుందండి. లోపల మీ లోపల శాంతి పొందమని చెప్తున్నారు. ప్రశాంతంగా ఉండండి, మీరు ప్రశాంతంగా ఉండగలిగితే మీకు మంచి ఆలోచనలు కలుగుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ కనెక్షన్ ఏం నిలిచిపోయిన ఇట్లా స్టక్ అయినట్లు అనుకుంటున్నారు మీరు, కానీ ఇది టెంపరరీ మాత్రమే, మీరు పేషెన్స్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు.
శక్తి, ధైర్యం, సహనం, ఆరోగ్యం, మీ బలహీనతలు, మీ లోపల ఉత్సాహం, ఇవన్నీ మీ లోపాలన్నమాట. మీలో ఉన్న శక్తిని మీరు ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు అంటే ఆమె కానీ అతను కానీ మీలో ఉన్న శక్తిని వెతుక్కోండి. మరలా కనెక్ట్ కావాలంటే కరేజ్తో ఎనర్జీ అవసరం అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా మనకి ఇంకా ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, మీలో ఉన్న శక్తి, ధైర్యం, సహనం ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి మీలో ఉన్న శక్తిని ముందుకు తీసుకువెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. మీలో ఐశ్వర్యం, సంపద, న్యూ బిగినింగ్స్, మీ బలహీనతలు, మీ లాభాలు, మీ నష్టాలు, పేదరికం ఇవన్నీ వదిలేసి కొత్త అవకాశాలు వస్తాయి, వాటిని నమ్మండి అని చెప్పి చెప్తున్నారండి. అంటే మీకు అబండెన్స్ వచ్చే అవకాశం ఉంది కనుక మీరు వాటిని ఏదైతే లోపాలు ఉన్నాయో అవన్నీ వదిలేసి అబండెన్స్ వైపు మీరు వెళ్ళగలుగుతారు. కొత్త అవకాశాలు వస్తున్నాయి, వాటిని నమ్మండి అని చెప్పి చెప్తున్నారండి. అంటే భవిష్యత్తులో మీరు మరలా కలిసే అవకాశం ఉంది, మీరు పూర్తిగా విడిపోలేదు అని చెప్పి చెప్తున్నారు. కానీ వాటికి ముందుగా మీకు పేషెన్స్ అవసరం, కరేజ్ అవసరం, న్యూ బిగినింగ్స్ జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారండి. ఇలా ఉందండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.